Hi friends, welcome to A.R.K. Talks. ఈరోజు వెలువడిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు పాలకపక్షమైన NDA కూటమికి చారిత్రాత్మక విజయాన్ని అందిస్తే, ఈ ఎన్నికల విజయంపై ఎన్నెన్నో ఆశలు పెట్టుకున్న ప్రతిపక్ష మహాగఠబంధన్ కూటమికి దారుణమైన పరాభవాన్ని, మళ్ళీ ఇప్పట్లో తలెత్తుకోలేదేమో అన్నంతటి దారుణమైన పరాజయాన్ని చేకూర్చాయి. గత ఎన్నికలతో పోలిస్తే, అంటే 2020 అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ఏకంగా 77 స్థానాలను అధికంగా గెలుచుకున్న NDA కూటమి ఇప్పుడు 243 అసెంబ్లీ స్థానాలు ఉన్న బీహార్లో ఇప్పుడు 202 స్థానాలు కైవసం చేసుకుంది. అదే సమయంలో అప్పట్లో అంటే 2020లో 110 స్థానాలు గెలుచుకుని బలమైన ప్రతిపక్షంగా ఉన్న మహాగఠబంధన్ కూటమి నేడు కేవలం 35 స్థానాలకి, అంటే అప్పటితో పోలిస్తే 75 స్థానాల పైగా కోల్పోయి ప్రస్తుతం దారుణమైన దారుణమైన స్థితిలో కొట్టుమిట్టాడుతోంది. ఇంతటి NDAకు ఇంతటి భారీ విజయం కట్టబెట్టడానికి బీహార్ ప్రజలు గల కారణాలు ప్రధానంగా పరిశీలిస్తే వాటిలో ప్రధానంగా ప్రముఖంగా చెప్పుకోవాల్సినవి 5 ఉంటాయి. ఈ రాష్ట్రంలో ఇప్పటివరకు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 1951లో జరిగిన ఎన్నికల్లో పోలైన ఓట్ల శాతమే అత్యధికం. ఆ తరువాత అంటే సుమారు ఈ 70-80 ఏళ్ల తర్వాత జరిగిన ఈ ఎన్నికల్లో ఇప్పుడు 67% పైగా బీహార్ ప్రజలు తమ ఓటు హక్కును ఇప్పుడు 2025 అసెంబ్లీ ఎన్నికల్లో వినియోగించుకున్నారు. సాధారణంగా ఇంతటి భారీ ఎత్తున పోలింగ్ శాతం నమోదైతే అది ప్రభుత్వ వ్యతిరేక ఓటుగాను, ప్రభుత్వంపై వెల్లువెత్తిన వ్యతిరేకతగాను భావిస్తారు. అయితే ఈసారి మాత్రం ఇలాంటి యాంటీ ఇన్కంబెన్సీ ఫ్యాక్టర్ లాంటిది ఏమీ లేకుండా బీహార్లో ఇప్పటికే అధికారంలో ఉన్న NDA మరోసారి ఇంత అద్భుత విజయాన్ని, అది గతంతో పోలిస్తే మరింత ఘనంగా ఈ ఇంత విజయ దుందుభుని మోగించడం వెనుక పలు కారణాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది మొదటగా చెప్పుకోవాల్సింది NDA పక్షంలోని, NDA కూటమిలోని అద్భుతమైన ఐక్యత. అదే సమయంలో మహాగఠబంధన్లో నెలకొన్న కీచులాటలు, గిల్లికజ్జాల పర్వాలు. ఎన్నికల ప్రకటన వెలువడక ముందు నుంచి కూడా ఒక వ్యూహం ప్రకారం NDA పక్షాలు కదులుతూ తమ విజయానికి సుస్థిర బాటలు పరుచుకున్నాయి. ఓకే, సీట్ షేరింగ్ దగ్గర నుంచి ఓటర్ల క్యాండిడేట్ ప్రకటించడం వరకు, ఆ తర్వాత ప్రచార పర్వాన్ని సమైక్యంగా పరుగులు తెచ్చిన వరకు ప్రధానంగా ప్రజలను ఆకర్షించే అంశాలు ఏమిటి, వాటిని మరింత ప్రబలంగా వారిలోకి ఎలా తీసుకువెళ్ళగలగాలి, అదే సమయంలో ప్రతిపక్ష కూటమి ఎత్తులను ఎలా చిత్తు చేయాలి, వీటన్నిటిపైన NDA కూటమి ఒకే మాటపై ఒకే బాటపై సాగింది. ఎక్కడా కూడా ఏ చిన్న పొరపాటు కానీ లోటుపాట్లు కానీ ఆస్కారం ఇవ్వకుండా ఒక పద్ధతి ప్రకారం సాగిన ఈ NDA ప్రచారం ప్రతిపక్ష మహాగఠబంధన్ కూటమిని తుత్తునేలు చేసింది. దీనికి తోడు NDA కూటమి ఎన్నికల్లో అనుసరించిన ఒక గొప్ప సూత్రం ఏమిటంటే, ఇప్పటి వరకు కులాలుగా కుల సమీకరణలతో చీలికలు పిల్లికలై ఉన్న బీహార్ ఎన్నికల రాజకీయ రణరంగాన్ని సమూలంగా మార్చేయటం.
ఇప్పటివరకు తన ప్రధాన బలాన్ని MY అంటే ఎం అంటే ముస్లిం, వై అంటే యాదవ్గా చెప్పుకుని ఎన్నోసార్లు అధికారంలోకి వచ్చిన ఆర్జేడీకి చావు దెబ్బతీసేలా కొత్తగా NDA కూటమి ఎన్నికల్లో ఎంఈ అనే సూత్రాన్ని ప్రతిపాదించింది. దాన్ని సక్సెస్ఫుల్గా అమలు చేయగలిగింది. ఎంఈ అంటే ఎం అంటే మహిళలు, ఈ అంటే ఎకనామిక్ బ్యాక్వర్డ్ క్యాస్ట్స్. ఈ NDA చూసిన తర్వాత అయినా సరే మహాగఠబంధన్ కూటమిని మేల్కోకపోగా ఇంతకు ఇదే నామినేషన్ ఉపసంహరణ ప్రక్రియ దాదాపు ముగిసేంత వరకు కూడా దాంట్లో సీట్ షేరింగ్ పూర్తవలేదు, ఎవరికైనా సీట్లు తేలలేదు, ఎవరు అభ్యర్థులు తేలలేదు. ఈ విధంగా చిలుకలు పెలుగులుగా ఒక విధానం అంటూ లేకుండా, ఒక దశ దిశ అంటూ లేకుండా సాగిన మహాగఠబంధన్ కూటమి ప్రచారం కేవలం గాలివాటంతంగా సాగింది తప్పితే ఒక అద్భుతమైన వ్యూహం ప్రకారం సాగుతున్న NDAకు ఏ దశలోనూ ఎటువంటి గట్టి పోటీ ఇవ్వలేకపోయింది. తత్ఫలితమే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కూడా మించి NDA ఈ ఎన్నికల్లో అద్భుతమైన ఫలితాలు సాధించటం. ఇక రెండవది ప్రధానంగా చెప్పుకోదగింది నితీష్ కుమార్ ఇమేజ్. నితీష్ కుమార్కు బీహార్ రాజకీయాల్లో సుశాసన్ బాబుగా పేరుంది. సుశాసన్ అంటే గుడ్ గవర్నెన్స్, మంచి ప్రభుత్వం, అంటే మంచి పరిపాలన అందించే నాయకుడుగా నితీష్ కుమార్కు ఎంతో పేరుంది బీహార్ రాజకీయాల్లో. ఇప్పటివరకు సుమారు 20 ఏళ్ల పాటు విడతలు విడతలుగా 9 సార్లు ముఖ్యమంత్రిగా వ్యవహరించిన నితీష్ కుమార్ తనకు ముందు అంటే తన ముందు హయాంలో బీహార్లో జరిగిన అరాచకాలు, ప్రధానంగా 1990 2005 మధ్య ఆర్జేడీ అగ్రనేతలుగా ఉన్న లాలూ ప్రసాద్ యాదవ్, ఆయన అర్ధాంగి రబ్రీదేవి పాలనలో సాగిన అరాచకాలు బీహార్లో చీకటి రోజులుగా చెప్పుకుంటారు, జంగిల్ రాజుగా అభివర్ణిస్తారు విమర్శకులు. అలాంటి రోజులను మరిచేలా, బీహార్ ప్రజలు మరిచిపోయేలా, బీహార్లో శాంతి భద్రత నెలకొనేలా, బీహార్ మహిళలు తమ మాన ప్రాణాలకు భద్రత భరోసా ఉన్నాయని వారు నమ్మించగలిగేలా పాలన సాగించగలిగారు. కాబట్టి నితీష్ కుమార్ను సుశాసన్ బాబుగా, గుడ్ గవర్నెన్స్ మ్యాన్గా బీహార్ రాజకీయాల్లో చాలామంది భావిస్తారు. బీహార్ ప్రజలు కూడా ఆయన అలాగే ఆదరిస్తారు. పైగా మహాగఠబంధన్ కూటమి ఎన్నో ఆశలు పెట్టుకుంది. నితీష్ కుమార్ వార్ధక్య వృద్ధుడైపోయారని, గతంలో మాదిరిగా తన ప్రతిభ చూపలేరని, పరిపాలన సాగించలేరని. అయినప్పటికీ కూడా ఆయన తన వాక్చాతుర్యంతోనూ తన వ్యూహ చాతుర్యంతోనూ కూడా ఆ అభిప్రాయాన్ని బీహార్ ప్రజలు బలపడకుండా చేయగలిగారు. ఆయన అనుచరులు ఈ సందర్భంగా రూపొందించిన బీహార్ టైగర్ అభిభీ జిందా హై, బీహార్ అంటే నితీష్ తదితర పదునైన క్యాచీ డైలాగ్స్, క్యాచీ స్లోగన్స్ బీహార్ ప్రజలను ఆయన వృద్ధుడని కానీ, ఆయన ఇక ఆయన సత్తా తగ్గిందని కానీ బీహార్ ఓటర్లు ఏమాత్రం అనుమానించకుండా అభిప్రాయానికి రాకుండా నిరోధించగలిగాయి. ఇక ఆ తర్వాత చెప్పుకోదగింది, ప్రధానంగా చెప్పుకోవాల్సింది మనీ ట్రాన్స్ఫర్ స్కీమ్. ఇప్పటికే మహిళల కోసం, విద్యార్థుల కోసం ఎన్నెన్నో పథకాలు ప్రవేశపెట్టి వారి ఆదరణ విశేషంగా చూరగొన్న నితీష్ కుమార్ ఈ ఎన్నికలకు కేవలం 2 నెలల ముందు, అంటే నవంబర్ 6, 11 తేదీలో బీహార్ ఎన్నికలు జరిగితే అంతకు కేవలం 2 నెలల ముందు అంటే సెప్టెంబర్లో ఒక అద్భుతమైన పథకానికి తెరతీశారు. అదేమిటి అంటే ఏకంగా 10,000 కోట్లతో ఆయన చేపట్టిన ముఖ్యమంత్రి రోజ్గార్ యోజన. ఈ పథకం కింద ఆయన రాష్ట్రంలోని సుమారు 1,20,00,000 కుటుంబాలకు, ఆ కుటుంబంలో ఒక్కొక్క మహిళకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ లేదా వ్యాపారాలు పెట్టుకునేందుకంటూ నేరుగా వారి బ్యాంక్ ఖాతాలకు 10,000 చొప్పున నగదును జమ చేయించారు.
10,000 కనుక సద్వినియోగం చేసుకుని మహిళలు కనుక అభివృద్ధి చెందితే వారిని మరింతగా ఆ స్వావలంబన దిశగా పయనింపజేసేందుకు ఏకంగా 2 లక్షల వరకు ఇస్తామని, ఇవి ఇలా ఒకసారిగా 10,000 ఇవ్వటం, ఆ తర్వాత ఈ 2 లక్షలు కూడా ఇస్తామంటాం కూడా అమాంతంగా నితీష్ కుమార్కు మహిళల్లో ఉన్న ఇమేజ్ని పెంచివేసింది. ఆ తరువాత ఇంకొక ప్రధాన ఫ్యాక్టర్ ఏమిటి అంటే జన్ స్వరాజ్ పార్టీ మజ్లీస్లో పోటీ. దేశంలో ఎన్నెన్నో రాష్ట్ర ప్రభుత్వాలను తన వ్యూహచాతుర్యంతో, తన అద్భుతమైన ఐడియాలతో ప్రభుత్వాలు ఫామ్ చేసేలా చేశానట్టు చెప్పుకునే ప్రశాంత్ కిషోర్ అనే పోల్ స్ట్రాటజిస్ట్ తన స్వరాష్ట్రం బీహార్ వెళ్ళి ఆ మధ్యనే జన్ స్వరాజ్ పార్టీ అనేది స్థాపించారు. స్థాపించడమే కాకుండా బీహార్లోని అన్ని స్థానాల్లోనూ ఒంటరిగా పోటీకి దిగారు. ఈ జన్ స్వరాజ్ పార్టీ ప్రధానంగా NDA ఓటర్లను లక్ష్యంగా చేసుకుని వాటి ఓట్లు చీలుస్తుందని, NDA అనుకూల ఓటర్లను, తద్వారా మహాగఠబంధన్, ప్రతిపక్ష మహాగఠబంధన్కు ఎంతో లబ్ధి చేకూరుతుందని తొలుత అంచనాలు వెలువడ్డాయి. కానీ అవన్నీ కూడా నిజం కాలేదు. ఇక ఎంఐఎం కూడా, మజ్లిస్ మన ఓవైసీ సారథ్యంలోని ఎంఐఎం కూడా గత ఎన్నికల మాదిరిగానే ఈసారి కూడా ముస్లింల ప్రాబల్యం ఉన్న పలు ప్రాంతాల్లో, పలు స్థానాల్లో తన అభ్యర్థులు నిలిపింది. అప్పటి మాదిరిగానే ఇప్పుడు కూడా 5 స్థానాలు గెలుచుకోగలిగింది. ఈ క్రమంలో అది గత ఎన్నికల్లో చేసిన మాదిరిగానే ఈ మహాగఠబంధన్ కూటమి విశేషంగా నమ్ముకున్న ముస్లిం ఓటర్లను చీల్చి పరోక్షంగా అంతిమంగా NDAకి లబ్ధి చేకూర్చింది. ఇక ప్రధానంగా ఇంకొక కారణం ఏమిటి అంటే NDA కూటమికి దోహదపడింది జంగిల్ రాజ్ అనే భయం. మళ్ళీ జంగిల్ రాజ్ వస్తుందేమో అన్న భయం. ఇందాక చెప్పుకున్నట్టు 1990 2005 మధ్య సుమారు 15 ఏళ్ల పాటు బీహార్లో ఆటవిక రాజ్యం నడిచిందని ప్రతీతి. సరిగ్గా దీన్నే పట్టుకుని NDA కూటమి ప్రబలంగా ఉధృతంగా ప్రచారం జరిపింది. తమను ఎన్నుకుంటే ఇప్పటి మాదిరిగానే ప్రజలు శాంతి భద్రతతో ఉండగలుగుతారని, లేదంటే తమను కాదంటే అప్పటి మాదిరిగా జంగిల్ రాజ్ వస్తుందని ఈ నినాదం బీహార్ ప్రజలు అంతగా పనిచేయలేమన్నట్టు కొంతమంది భావించారు. కానీ అందుకు పలు ఉదాహరణలు చూపిస్తూ తాజాగా కొత్తగా ఓటర్లైన వారికి కూడా వారు పుట్టకముందే జరిగిన ఈ 1990 2000 మధ్య జంగిల్ రాజ్ హయాంలో జరిగిన ఉదంతాలు గుర్తు చేస్తూ NDA కూటమి వారిలో కూడా మార్పు తేగలిగింది. దీంతో కొత్త ఓటర్లు ఎవరికి కూడా జంగిల్ రాజ్ అనేది గుర్తు ఉండదని, వారికి తెలియదని, అందువల్ల వారిపై ఆ నినాద ప్రభావం ఏమాత్రం ఉండదని, కొత్త ఓటర్లందరూ తమకే ఓట్లేస్తారని ఎంతో నమ్మకంతో మహాగఠబంధన్ కూటమి అంచనాలు దారుణంగా దెబ్బతిన్నాయి.